హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీను వాసుపల్లి. ఈరోజు మనం చెరువులోని ఇసురు వల ఎలా వేయాలో చూద్దామండి. చూడడానికి సింపుల్గా కనిపిస్తుందండి, కానీ మనం వల వేయలేము. వేస్తాం కానీ సరిగ్గా పడదన్నమాట, కూడికిపోద్ది, రౌండ్గా రాదు. చూడండి ఎలా వేస్తాడు ఆయన. చూడండి, రౌండ్గా పడింది కదా. మనం వేసినప్పుడు కూడా అలా రావాలంటే బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎక్కువసార్లు అలా వేస్తూ ఉంటే అలవాటు అవుతుంది. చూడండి, ఏదో చేప పడింది, చూద్దాం ఏం చేప పడిందో. తెస్తున్నాడు. చూడండి, ఇది ఒక కొత్త రకం చేప అండి. దీని పేరు వచ్చి పాల చేప. చాలా అరుదండి, అప్పుడప్పుడే కనిపిస్తుంది మత్స్యకారులు కూడా. చూడండి, దీన్ని బాగా చూడండి, దీన్ని పాల చేప అంటారు. చూడండి బాగా దగ్గర నుంచి, కొత్త రకం చేప కదా, చాలా అరుదండి ఈ చేపను చూడడం కూడా. చూడండి ఎలా దాటుతుందో. చూడండి, మళ్ళీ వేస్తున్నారు వాళ్ళ. చూద్దాం ఈసారి ఏం పడతాయో. బాగా రౌండ్గా పడింది కదా, అలా పడడం వల్ల ఏంటంటే ఆ మధ్యలో ఉన్న చేపలు ఏమైనా ఉంటే పడతాయండి అందులో. చూద్దాం మళ్ళీ ఇప్పుడు ఏం పడ్డాయి చేపలు. ఇది కనిసి అండి, కనిసి చేప పడ్డది. అది కూడా కనిసే, రెండు చేపలు పడ్డాయి కనిసిలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.